Hello YouTube family, నేను మీ Sohail Khan vmd. చూసుకోవచ్చు, N V cars consultancy, multi brand used for four wheeler car sale and purchase. ఇక్కడ వచ్చేసి ప్రతి ఒక్క బ్రాండ్ ఉంది, like a Toyota, Tata, Maruti, Volkswagen, ప్రతి ఒక్క బ్రాండ్ అవైలబుల్ ఉంది ఇక్కడ. మీరు వచ్చేసి ఒక్కసారి nine double eight five three five nine six nine seven అనే నెంబర్కి కాంటాక్ట్ కాండి. ఎన్వి కార్స్ కన్సల్టెన్సీ మొత్తం వీళ్ళ దగ్గర వచ్చేసి low price అబ్బా, కానీ బండి మాత్రం జెన్యున్ బండి ఉంటది. ఇగో చూసుకోవచ్చు, మీకు ఇంతకు ముందు చూపించిన వీడియోలో ఇగో అల్టో ఉన్నది చూసుకోవచ్చు. Alto eight hundred V X I two thousand nineteen petrol బండి ఇది చూసుకోవచ్చు. ఇగో ఇది వచ్చేసి వెన్యూ ఉంది. ఇగో ఇక్కడ చూసుకోవచ్చు, స్విఫ్ట్ డిజైర్లు ఉన్నాయి లైన్ గా చూడండి. చూసిర్రా డిజైర్లు? ఎవరికైనా కావాలంటే రండి, మారుతి బండ్లు రండి, nalgondaకు రండి, nalgonda డిస్టిక్ కి రండి మీరు. ఇగో ఇక్కడ చూసుకోవచ్చు, ఎర్టిగాలు ఉన్నాయి. ఎర్టిగాలు చూసిర్రా? ఇటు చూడండి, ఇగో ఇది వచ్చేసి Ertiga white colour, Ertiga వచ్చేసి white colour V D I two thousand thirteen diesel బండి అన్నమాట. మీరు వస్తే మన బార్గెనింగ్ చేపిస్తా నా కస్టమర్స్కి, నా సబ్స్క్రైబర్స్కి, నా వ్యూవర్స్కి. రండి చూపిస్తా. ఇగో ఇది వచ్చేసి గ్రే కలర్ అండి, చూసుకోవచ్చు. Ertiga V D I two thousand fifteen model diesel బండి. ఈ బండ్ల కూడా మనకు బార్గెనింగ్ ఉంది, ఒక్కసారి రండి మీరు వస్తే మీకోసం బార్గెనింగ్ చేపిస్తా. ఇంకోటి ఏంటంటే మన వీడియో చూసి చూపించిన వాళ్ళకైతే హండ్రెడ్ పర్సెంట్గా బార్గెనింగ్ ఉంటది తప్పకుండా. ఎన్వి కార్స్ కన్సల్టెన్సీకి nalgondaలో ఉంది, ఇది ఎక్కడో కాదు, nalgonda నుంచి ఫస్ట్ ఎంటర్ కాగానే మహీంద్రా షోరూమ్ పక్క పొంటే ఉంటది, ఎన్వి కార్స్ ఉంటది. మళ్ళీ వీళ్ళ దగ్గర వచ్చేసి షాకీర్ కార్ ఏసీ ఫ్యూలింగ్ ఉంటది. మీకు ఎవరికైనా బండి కావాలన్నా తీసుకోవచ్చు. ప్లస్ వీళ్ళ దగ్గర షాకీర్ కార్ ఏసీ ఊతం ఉంది, రండి, మీకు కార్ ఏసీ ప్రాబ్లం ఉన్నా వీళ్ళు సాల్వ్ చేస్తారు. రెండు ఇక మీరు వస్తే ఒక్కసారి వస్తే కార్ తీసుకోవచ్చు, మళ్ళీ ఏసీ గ్యాస్ ఫ్యూల్ చేసుకోవచ్చు. వీళ్ళ దగ్గర వచ్చేసి మంచి మంచి టైప్స్ ఆఫ్ మెకానిక్స్ ఉన్నారు. మీకు ఏమన్నా ఉంటే కాంటాక్ట్ చేయరు, nine double eight five three five nine six nine seven అనే నెంబర్. nalgonda డిస్టిక్లో వీళ్ళ దగ్గర స్పెషల్ ఏసీ మరియు car sale and purchase. Thank you for watching. Love you all YouTube family.